దైవ దర్శనానికి వచ్చిన యువతిపై సామూహిక అత్యాచారం జరిగినట్లు సమాచారం. nagar kurnool జిల్లా ఊర్కొండ మండలంలోని ఊర్కొండపేట ఆంజనేయ స్వామి దేవాలయంలో మొక్కులు తీర్చుకోవడానికి మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన ఓ యువతి బంధువులతో కలిసి శనివారం సాయంత్రం వచ్చారు. దైవ దర్శనం అనంతరం రాత్రి అక్కడే నిద్ర చేసేందుకు సిద్ధమయ్యారు. యువతి కాలకృత్యాల కోసం సమీప గుట్ట ప్రాంతంలోకి వెళ్ళగా అక్కడ మాటు వేసి ఉన్న యువకులు ఆమెను చుట్టుముట్టారు. ఆమె వెంట వచ్చిన బంధువుపై దాడి చేసి చేతులు కట్టేశారు. యువతిని బలవంతంగా సమీపంలోని గుట్ట ప్రాంతంలోకి తీసుకువెళ్లి సామూహిక అత్యాచారానికి పాల్పడినట్లు తెలిసిందే. నిందితులను ఊర్కొండపేట గ్రామానికి చెందిన ఎనిమిది మంది యువకులుగా గుర్తించిన పోలీసులు వారిలో ఆరుగురిని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నట్లు సమాచారం. ఇక మిగతా ఇద్దరి కోసం గాలిస్తున్నట్లు తెలిసిందే. ఇందుకు సంబంధించి కంప్లీట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ ప్రదీప్ అందిస్తారు. ప్రదీప్,
భాగ్యశ్రీ, దైవ దర్శనానికి వచ్చిన యువతిపై సామూహిక అత్యాచారానికి పాల్పడిన ఆ యువకులను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్టు ఆ మనకు తెలుస్తా ఉంది. అయితే ఆ ఊరు nagar kurnool జిల్లా ఊరుకొండ పేట ఆ ఆంజనేయ స్వామి అభయాంజనేయ స్వామి దైవ దర్శనానికి వచ్చిన మౌనా జిల్లాకు చెందిన యువతి నిన్న దైవ దర్శనం అనంతరం రాత్రి నిద్రకు ఉప ఉపక్రమి అక్కడే నిద్ర చేయాలని ఆ నిద్ర చేయడంతో ఉదయమే కాలకృత్యాల కోసం బయటికి వెళ్లిన ఆ యువతిని ఊరుకొండకు చెందిన ఎనిమిది మంది అటకాయించి ఆ ఆమె ఆమె వెంట వచ్చిన బంధువును కూడా చేతులు కట్టేసి ఆ ఈమెను అత్యాచారం చేసినట్టు కూడా ఆ తెలుస్తా ఉంది. అయితే దీంట్లో ఎనిమిది మంది యువకులు పాల్గొన్నట్టు మనకు సమాచారం అయితే ఉంది. ఆరుగురిని ఇప్పటికే పోలీసులు అరెస్ట్ చేసి ఆ విచారిస్తున్నట్టు, మరో ఇద్దరి కోసం ఇది గాలిస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే అభయాంజనేయ స్వామి దైవ దర్శనానికి జిల్లానే కాకుండా ఇతర జిల్లాల నుంచి కూడా భారీ ఎత్తున ఆ భక్తులైతే వస్తుంటారు. ఈ క్రమంలోనే ఆ ఊరుకొండకు సంబంధించి కొంతమంది ఆకతాయిలు ఇలా ఏదైతే యువతులను వేధిస్తుండడం ఇది పరిపాటి అయింది. అయితే గతంలో కూడా ఈ సంఘటన పలు జరిగినా కూడా ఎక్కడికక్కడ ఊరుకొండ దేవస్థాన కమిటీ మరియు పోలీసులు కూడా ఎక్కడ కౌన్సిలింగ్ ఇచ్చి అయితే సద్దుమణిగేలా చేశారు. అయితే నిన్న మాత్రం ఆ యువతిని ఆ ఏదైతే గుట్టల్లోకి తీసుకెళ్లి అత్యాచారం చేసినట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే దీనిపై పూర్తి విచారణ చేస్తున్నట్టు కూడా ఊరుకొండ పోలీసులు తెలిపారు. ఇప్పటికే ఆరు మందిని అరెస్ట్ చేసి విచారిస్తున్నట్టు, మరో ఇద్దరి కోసం గాలిస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. మరోవైపు దేవస్థాన ఆలయ కమిటీ కూడా ఈ సంఘటనపై కొంత సీరియస్ గా ఆ వివరించిందని చెప్పొచ్చు. అయితే సంఘటన ఏదైతే గోప్యంగా ఉంచాలనుకున్న ఏదైతే ఊరుకొండ గ్రామస్తులపై ఇటు పోలీసులు అటు దేవస్థాన యాజమాన్యం కూడా కొంత ఆగ్రహం కూడా వ్యక్తం చేసినట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే దీనిపై పూర్తిగా ఆ మొత్తం మీద ఆరు మందిని అయితే అరెస్ట్ చేసి విచారిస్తున్నట్టు, వీటిపై కఠిన చర్యలు కూడా తీసుకున్నట్టు కూడా పోలీసులు చెప్తున్నారు. మరోవైపు యువతిని ఆసుపత్రికి తరలించి ఆ ఏదైతే చికిత్సను అయితే అందిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. బాగా.
Right, thank you Pradeep.